అదిగోండి, రోడ్డు మీద దూరంగా బండి పెట్టాను. ఆ డిక్కీలో ఉన్న వాటిని కాయలు తీసుకొద్దామని జేబులో నుంచి తాళం తీసి వెళ్తున్నాను. ఇదిగోండి, డిక్కీలో తీసి నేను చిన్నగా డిక్కీ తీసి కాయలు తీసుకొస్తున్నాయి ఇటుకే. అంతలోకి ఇవి ఇక్కడ కూర్చొని ఉన్నాయి చూడండి. అవన్నీ నాకల్లా ఎటు చూస్తున్నాయి, అటే చూస్తున్నాయి. నేను తీస్తుంటే డిక్కీ తీసి కాయలు తీసుకుని వస్తుంటే చూడండి ఎటు చూస్తున్నాయి నాకల్లే. ఇదిగోండి, తీసుకొని వస్తుంటే అవి నడుచుకొని వస్తుంటే అట్లా అని చూస్తున్నాయి నాకల్లే.
యాపిల్ దానమ్మ బత్తాయి ఏనా? ఇగో యాపిల్ దానమ్మ బత్తాయి. నీకు కావాలా? ఎవరికి కావాలి చెప్పు. నీకు కావాలా? నీకు కావాలా? అమ్మా, నీకు కావాలా? తీసుకో, పారిపోదామా? ఇది దీనికి చెప్తున్నా. అబ్బా, ఇది కావాలా? రాదా? సాయిరామ్, ఇగో ఇగో దానమ్మకాయ ఎత్తారని కాయ తీసి ఇట్లా పెడతా. ఇగో ఇంగరా ఇట్రా. వద్దా? ఇదొద్దు. అది తిను, అది తిన్నాక ఇస్తా. అది తిన్నాక ఇస్తా. ఇదిగో లడ్డు, ఇదిగో దాని ముక్క తిను. దాని అది కాళ్ళు పెట్టుకున్నావా యాపిల్? ఇదిగో ఇదిగో ఇదిగో. పట్టుకో, ఇదిగో నువ్వు పట్టుకోవాలి. నేస్తున్నా, అదిగో పట్టుకో. ఇదిగో రా, బెదిరిముండ. ఇదిగో ఆ చెట్టు కొమ్మ ఏమాగిద్దా నీకు? ఇదిగో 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 ఇట్లా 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 ఉండు. తీసుకోలే ఇట్లా ఇగో దా ఇగో రా, దాన్నే చేతురా ఇట్లా నువ్వు రా. అది అది అటు తినాలే. మరి ఇందాక వచ్చినట్టు నీకు ఒలిచి పెట్టానుగా. నువ్వు తిను తిను, నేను పెడతా. <laughs> అరే నీ యాపిల్కి ఎలా లేదు.